అవని వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి పూజనైతే జరుపుకుంటూ ఉంటారు. ఇంతలో అవనికి శ్రీకర్ ఫోన్ చేస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే ఎవరికీ కనిపించకుండా పక్కకు వెళ్ళి మాట్లాడదామని చెప్పి, ఏంటి శ్రీకర్ ఇప్పుడు ఫోన్ చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే, వదిన ఇక మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, నేను ఇబ్బంది పడను, అందుకే ఫోన్ చేశాను, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేకపోతున్నాను వదిన, నన్ను క్షమించు అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధపడుతూ ఫోన్ అయితే కట్ చేసేస్తూ ఉంటాడు. అది చూసిన అవని మాత్రం శ్రీకర్ శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం, అవును వదిన, ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేకపోతున్నాను, ఇక సెలవు అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. అది చూసిన అవని మాత్రం, శ్రీకర్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం డెసిషన్ తీసుకున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. అది చూసిన అవని మాత్రం, ఏంటి శ్రీకర్ ఫోన్ కట్ చేసేసాడు, అలాగే స్విచ్ ఆఫ్ అని కూడా వస్తుంది, ఇప్పుడు ఏం చేసుకుంటున్నారో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్యకు ఆ విషయం చెప్పి కమల్ అయితే అక్కడి నుండి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కమల్కి అయితే వాడు ఏం డెసిషన్ తీసుకున్నాడో ఏమో, నాకు చాలా కంగారుగా ఉంది, ఏం చేసుకుంటాడో ఏంటో, నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది కమల్, వాడి మాటలు ఎందుకో తేడాగానే ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే, ఏంటి వదిన ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం, వాళ్ళిద్దరు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, వీళ్ళిద్దరూ ఏమైనా చేసుకుంటున్నారో ఏమో, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ శ్రేయ వాళ్ళు అయితే కొండపైకి ఎక్కి ఎలాగైనా మన ఇద్దరం చనిపోవాలి, బతికి ఎలాగా ఉండలేకపోతున్నాము, చనిపోయినా ఇద్దరం కలిసి చనిపోదాం అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడికి ఒక పాయిజన్ బాటిల్ అయితే తీసుకొని వచ్చి శ్రేయకి ఒకటి శ్రీకర్ ఒకటి తీసుకొని తాగి మన ఇద్దరం ఎలాగైనా కలిసి చచ్చిపోదాం అని చెప్పేసి అయితే డెసిషన్ తీసుకుంటూ ఉంటారు. If you like this video please like, share and.